सिंदूर लाल चढ़ायो अच्छा गजमुख को, दो दिन लाल विराजे सुत गौरी हर को। हाथ लिए गुड़ लड्डू साई सुरवर को, महिमा कही न जाए लागत हूँ पद को। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। अष्टौ सिद्धि दासी संकट को भैरी, विघ्न विनाशन मंगल मूरत अधिकारी। कोटि सूरज प्रकाश ऐसी छवि तेरी, कंठस्थल मद मस्तक झूले शशि बिहारी। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। भाव भगत से कोई शरणागत आवे, संतन संपद सबही भरपूर पावे। ऐसे तुम महाराज मोको अति भावे, गोसावी नंदन निश दिन गुण गावे। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। मंगल करता स्वामी श्री मंगलमूर्ति, जन जन पूजे होती कामना पूर्ति। विघ्नहरण सुखदायक देव गणराया, वांछित फल पाया जो चरणों में आया। एकदंत गज आनन लंबोदर देवा, सिद्धि सिद्धि प्रथमेश्वर जगत करे सेवा। मोदक प्रिय विघ्न हरण मूस की सवारी, गणनायक की जनगण करते जयकारी। जय देव जय देव। मंगल करता स्वामी श्री मंगलमूर्ति, जन जन पूजे होती कामना पूर्ति। विघ्नहरण सुखदायक देव गणराया, वांछित फल पाया जो चरणों में आया। जय देव जय देव। एकदंत गज आनन लंबोदर देवा, रिद्धि सिद्धि प्रथमेश्वर जगत करे सेवा। जय देव जय देव।
ముందుగా నందిపేట ప్రజలకు మరియు నిజామాబాద్ నగరవాసులకు వినాయక చవితి శుభాకాంక్షలు. మేము ఈ కార్యక్రమాన్ని ఎలా చేపట్టడం జరిగిందంటే, మేము కాలుష్యానికి విరుద్ధ కాలుష్యం కాకుండా ఏదైతే ఈ కొబ్బరికాయల గణపతి మేము తయారు చేయాలనుకున్నామో, ఈ సంకల్పం అనేది మాకు గత టూ ఇయర్స్ ముందే ఆలోచన వచ్చింది. బట్ కాకపోతే ఏంటంటే ఈ దీనికి ఒక సమయం కేటాయించి తయారు చేద్దామని మేము అనుకున్నాము. అనుకుంటే ఇప్పుడు అనుకోని విధంగా ఇది మాకు ఈ శ్రీ యూత్ మాది, ఈ యూత్కు ఇప్పటికీ ఇరవై ఐదవ వార్షికోత్సవము ఇరవై ఐదవ వార్షికోత్సవము ఇంకొంచెం ఒక లెవెల్ ఉంచాలని చెప్పేసి మేము ఈ కొబ్బరికాయల విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది. ఈ విగ్రహానికి వచ్చేసి రెండు వేల ఐదు వందల కొబ్బరికాయలు తయారయ్యాయి. ఓకే, అయితే మేము ఈ కొబ్బరికాయలు మేమేమనుకున్నామంటే ఏదో చిన్న చిన్న విగ్రహం చేసుకొని నిమజ్జనం చేద్దామని మేము అనుకున్నాం. బట్ కాకపోతే ఏంటంటే వినాయకుడు ఇక అతని దైవ సంకల్పం ఎలా ఉంటుందో మనకు తెలియదు. కాబట్టి మేము ఏదో ఒక వెయ్యి పదిహేను వందలు అవుతుంది చిన్న చేసుకొని ఊరేగింపు చేద్దామని చెప్పి శోభయాత్ర చేద్దామని అనుకున్నాం. కాకపోతే ఏంటంటే వీటికి రెండు వేల ఐదు వందల కొబ్బరికాయలు అనేసరికంటే ప్రతి ఒక్కరూ గల్లీ సభ్యులు కానీ పెద్దలు కానీ ఏమన్నారంటే, మీరు చిన్నగా చేసుకుంటే బాగుంటుండే, మరీ పెద్దగా అయింది, మరి దీన్ని ఊరేగింపుగా వేస్తారా అని అనుకున్నాను. మేము ఫస్ట్ ఏమనుకున్నామంటే చిన్నగానే వేసుకొని ఇక్కడే నిమజ్జనం చేద్దామని ఆలోచన ఉండే. బట్ కాకపోతే మేము ఏదైతే దైవ సంకల్పం అనుకున్నామో అదే విధంగా అయింది. కాకపోతే ఇది వచ్చేసి ఇప్పుడు దగ్గర దగ్గర పద్నాలుగు ఫీట్లు ఉంది వినాయకుడు. ఈ కొబ్బరికాయలు వచ్చేసి మేము నిజామాబాద్ వెళ్ళి తీసుకురావడం జరిగింది. అయితే అతను ఎవరైతే యజమాని ఉన్నాడో కొబ్బరికాయల యజమాని, అతను మాకు ఒక వన్ వీక్ తర్వాత కాల్ చేసి మీ గణపతికి ఎన్నైతే విగ్రహాలు అవసరం ఉన్నాయో, గణపతికి ఎన్నైతే కొబ్బరికాయలు అవసరం ఉన్నాయో అన్నీ నేను మీకు దాతగా వస్తాను ముంగటికి, మీరు ఎన్ని కావాలంటే అన్నీ నాకు కాల్ చేసి సంప్రదించండి అని చెప్పి చెప్పాడు. ఓకే, అయితే ఇప్పుడు ఈ విగ్రహానికి ప్రతిరోజు ఉదయం సాయంత్రము పూజా కార్యక్రమం జరుగుతుంది. అలాగే మేము వచ్చేసి గత ఐదు సంవత్సరాల నుండి రెండు వేల ఇరవై ఒకటిలో కరోనా టైమింగ్లో నోట్ల గణపతి తయారీ, తర్వాతి సంవత్సరము కొబ్బరికాయలు వెలిసినట్టుగా, ఆ తర్వాతి సంవత్సరము పూల పూల గణపతి అలా తయారు చేయడం జరిగింది. ఏదైతే కా పర్యావరణానికి కాలుష్యం హాని కలగకుండా చేయాలని మేము నిర్ణయించుకున్నాం.
నందిపేట గ్రామ ప్రజలకు, నిజామాబాద్ జిల్లా వాసులకు వినాయక చవితి శుభాకాంక్షలు. మనం చూస్తున్నది మనం చూస్తున్నది కొబ్బరికాయల వినాయకుడు. గత ఐదు సంవత్సరాల ఐదు సంవత్సరాల నుంచి పర్యావరణ పరిరక్షణకై నా శ్రీయూత్ ఆధ్వర్యంలో కొబ్బరి మీ హ్యాండ్మేడ్ గణపతులు తయారు చేయడం జరిగింది. అదే ఈ విధంగా ఈసారి మాత్రం కొబ్బరికాయలతో జరిగింది. ఈ కొబ్బరికాయల గణపతి వీక్షించడానికి భక్తులు నందిపేట నుంచే కాకుండా నిజామాబాద్ జిల్లా నుంచి కూడా బాగా మంది వస్తున్నారు. అంతే అంతేకాకుండా మేము రోజు ఉదయం సాయంత్రం ప్రత్యేక పూజలు చేయడం జరుగుతుంది. ఈ కొబ్బరికాయలు నిమజ్జనం కాకుండా ఇంటింటికి పంచి పెడితే ఎలా ఉంటుందని మహారాజ్కి అడగడం జరిగింది. మహారాజ్ కూడా ఓకే చెప్పి ఇంటింటికి పంచడం పంచండి అని చెప్పడం జరిగింది. అది ఈ నిమజ్జనం అనంతరం అంటే శోభాయాత్ర అనంతరం ఇంటింటికి కొబ్బరికాయ, జాకెట్ పీసు, లడ్డు ఇవ్వడం జరుగుతుంది.
ప్రసాదంగా.
ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతిరోజు అన్నదానం, సాయంత్రం అన్నదానం, భజనలు, ఆ తర్వాత భజనలు, కీర్తనలు అన్నీ చేయడం జరుగుతుంది.
ముందుగా నందిపేట గ్రామ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మనం గత కొన్ని సంవత్సరాల నుంచి ఒక నాలుగు సంవత్సరాల నుంచి మనము వినూత్నంగా ప్రకృతికి హాని కలగకుండా మనము గణపతిని మేమే మా స్వతహాగా మా చేతులతో మా యూత్ సభ్యులమందరం ఒక పదిహేను మంది కలిపి, మాది శ్రీయూత్ అన్న శ్రీయూత్ సభ్యులందరం మా చేతితోనే ఓన్గా మేము గత నాలుగైదు సంవత్సరాల నుంచి మేము ఓన్గా తయారు చేస్తున్నాము.
ఏం అవుతుంది?
ఒక ఒకటే విధంగా కాకుండా ప్రకృతికి హాని కలగకుండా ఒకసారి ఈ సంవత్సరము రెండు వేల ఐదు వందల కొబ్బరికాయలతోని ఒక నలభై ఐదు రోజులు శ్రమించి మేమే చేశాము. అలాగే పోయిన సంవత్సరం కూడా బంతి పూలతోని అలా మేము తయారు చేసాము. అంతకుముందు సంవత్సరము నోట్లతోని, కరెన్సీతోని అలా తయారు చేస్తూ ప్రతి సంవత్సరం ఇలాగే వినూత్నంగా మేము పెట్టడం జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా.
ఇది ఎన్ని రోజుల నుంచి అంటే
ఇది ఫార్టీ ఫైవ్ డేస్ పట్టింది మాకు.
ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు?
గురు పౌర్ణమి రోజు భూమి పూజ చేసి దీనికి విగ్రహానికి మేము స్టార్ట్ చేయడం జరిగింది.
మరి ఈ కొబ్బరికాయలను ఎలా ఎట్లా అంటే నిమజ్జనం ఉంటుంది కదా, ఎలా చేయబోతున్నారు?
నిమజ్జనం ఏం లేదు. ఈ వినాయకుడికి వచ్చేసరికి మేము కింద భూమిలోనే కట్టెలు పాతేసి మేము తయారు చేయడం జరిగింది. దీన్ని లేపడానికి వీలు పడదు. అలాగే మహారాజ్తోని మన పలుగుట మహారాజ్తోని సంప్రదించి మేము మాట్లాడితే ఇలా ఇలా జరుగుతుంది అనే వరకల్లా ఈ కొబ్బరికాయలు ఏవైతే ఉందో ఈ కొబ్బరికాయల్ని తీసి మన ప్రతి వారికి ఇంటికింటికి ఇచ్చి వాళ్ళు కట్టుకునే విధంగా ఇంట్లో బాగుంటుంది అని ఒక ఉద్దేశంతో ఆయన చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన విధంగానే మేము పాటిస్తూ ఈ నిమజ్జనం మన పదకొండు రోజులకు అయిపోయిన తర్వాత ప్రతి ఇంటికి మేము ఇవ్వడం జరుగుతుంది.
ఒక్కో కొబ్బరికాయ ఒక్కొక్క కుటుంబానికి.
ఒక కొబ్బరికాయ ఒక క్లాత్తోని ప్రసాదంతో ప్రతి వారికి ఇవ్వడం జరుగుతుంది.
ప్రసాదంగా స్వీకరి
మరి మీ కార్యక్రమాలు ఇంకా ఏమేమి నిర్వహిస్తారు?
ఈ ఇప్పుడు ఈ శనివారం రోజు మనము యజ్ఞాలు ఇంకా భోజన అన్నదాన కార్యక్రమం కూడా మేము చేయడం జరుగుతుంది.
పూజ అన్నదానం.
ఇలాగే కాదు, ప్రతి సంవత్సరం కూడా మేము ఇలాగే చేస్తూ ఉంటాం.